Saiamma, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు స్పెషల్గా సింపుల్గా దొండకాయ 65 వేపుదామని చెప్పి, ఓకేనమ్మా? ఇదిగో సింపుల్గానే రండి చూపిస్తాను రండి బంగారం. కార్తీక మాసంలో అన్నీ ఏ ఒకటి కొత్త కొత్తగా అలా వండుకోవాలి అది. ఎందుకంటే మీకు కొన్ని కొన్ని ఏమైనా చూపించాలి కదా, నేను చేయలేని అన్నీ మీకు చూపించాలి చక్కగా. ఏమ్మా ఇదిగోరా పావు కిలో దొండకాయలు అమ్మా, కరివేపాకు, ఏడుశనగుళ్ళు, పచ్చిమిరపకాయ అక్కడికి అది. ఇదిగో అమ్మా కార్న్ఫ్లవరు, శనగపిండి, కొద్దిగా వరిపిండి, కొద్దిగా మన వంటకారం, సాల్ట్, ఫుడ్ కలర్ నేను వేయట్లేదు. ఓకేనా? మీ అన్నీ కలుపుకుందాం ఒక్కో స్పూన్ కాడికి, ఎంతో కాదు. ఇగో దొండకాయలు కోసేసుకుని ఆరబెట్టుకోండి అమ్మా. అయిగో నిలువుగా కోసుకుని పేనగాల్లో ఆరబెట్టుకోండి. ఏ సరుకు నిలవ ఉండలేదు, తెచ్చి 2 రోజులు అవ్వలేదు. ఓకేనమ్మా? ఈగలా కలుపుకుందాం. మీకు తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు, మరి నేను చూపించాలి కదా మీకు. మరి సాయమ్మ స్టైల్లో. ఆయమ్మ అమలాపురం నుంచి నా చితికి చేపలకి చక్కటి కామెంట్ పెట్టారు బంగారం, చాలా thanks. పల్లెటూరులో అమ్మలో మామలో ఉన్న వాళ్ళు అలాగే చేసేవారమ్మ, మట్టి దాకల్లో వండేవారు. చాలా చాలా thanks అమ్మా. అమలాపురం సైడ్ అడ్డాలోరు లేరమ్మా, దాసరోరు ఉన్నారు. మా అమ్మగారి ఇంటి పేరు అమలాపురం చుట్టాలు ఉన్నారు మాకు. మా అమ్మమ్మగారి ఇంటి పేరు దూలవోరు, ఆత్రేయపురం దగ్గర ఉచ్చిలి మా అమ్మమ్మ గారిది. మా అమ్మగారిది వచ్చి ఇవ్వటం కానీ అది. ఓకేనమ్మా? ఇదిగో చాలా thanks బంగారం చూస్తున్నందుకు. చూడండి, మన వాళ్ళందరికీ చెప్పండి, మరి సాయమ్మ అంటే చక్కగా చేస్తుందని చెప్పి అందరికీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇదిగో ఒకటేనా బంగారం, ఇదిగో కలుపున్నామా తక్కువగా. అది కూడా ఆ ముక్కకు అంటుకుంటే చాలు మనకి ఈ పిండి. పెళ్ళిళ్ళు కట్టేస్తారు కదమ్మా. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో స్వాములకు కూడాను, ఇది స్వాములకు కూడా తినేదే ఇది. అది.
గింతేనమ్మా, తక్కువగా ట్రై చేసుకోండి. సక్సెస్ అయిందనుకో ఇదే 1 కిలో వేసుకుంటే మన ఇంట్లో ఏదన్నా చిన్న ఫంక్షన్ జరిగినప్పుడు మనకే సరిపోద్ది. అది మన పల్లెటూరులో దొడ్లలో కూడా కాస్తాయి కదా నాటు దొండకాయలు చక్కగా. మొన్న కార్తీక పున్నాన్ని శివటం వెళ్ళాం కదా, నీళ్లు తేడా చేసేసి గొంతు కొత్తలేదు. ఇదిగో 2 ఆయిల్ కింద వేసుకుందామమ్మా. ముందు ఇలా వేసేసి ఒక దెబ్బ తగిలేక అప్పుడు కదపండి, ఎమ్మటనే కదపకండి. ఇంకొక ఆయిల్ వేసుకుందాం. ఒక్క దెబ్బ తగిలేక అప్పుడు తిప్పుకుందాం. గరిటికి అవ్వదు, మూకుడికి అవ్వదు. చాలామంది ఇలాగ వేసేసి గబగబా కలిపేస్తారు, గరిటికి మూకుడికి కూడా అయిపోతుంది. ఒక దెబ్బ అలా తిరిగేసామనుకో, నూనె కాగింది కదా, సిమ్లో పెట్టుకున్నాను. ఈ అడుగుది కాలుతుంది కదా, ఇలా తిరిగేసేటప్పుడు బాగుంటుంది. అదిగో ఎమ్మంటే వేయగానే వేసేయకూడదు, ఓకేనమ్మా. ఇదిగో ఇది ఎలా సింపుల్గా ఉంటాయి, ఎలా చూపిస్తూ ఉంటాను మీకు అంతే. వేయగానే అంతే, సిమ్లో పెట్టుకోండి. అది చాలా బాగుంటుంది. పిల్లలు ఉత్తునోటి తినేస్తారు. ఇది మేగిపోని మనకి ప్యాన్కాయలు ఎప్పుడైతే ఆరబెట్టేసుకుని ఎండలో పెట్టక్కర్లేదమ్మా. ఒక గుడ్డ మీద ఏ ఫంక్షన్ అన్నా చేసుకున్నప్పుడు పెద్ద గుడ్డ మీద ప్యానకాయలు పెట్టేసుకుంటే సరిపోద్దిరా. అది మనం ముక్క దొండకాయ తెచ్చి 4 ముక్కలు కోసుకోవాలి. పిల్లలు ఒకళ్ళు రౌండ్ ఇష్టపడతారు, ఒకరు బాగా చిన్న ముక్కలు ఇష్టపడతారు. అది ఓకేనమ్మా. ఇదిగో మీకు సింపుల్గా చేసి చూపిద్దామని. పండుబాబు స్కూల్ ఉంది. అదిగో తెల్ల వంకాయలు ఉంటే చూడండి, అవి కూడా 65 చేసుకోవచ్చు, బాగుంటుంది. అంతే. నూనె కూడా లాగదమ్మా, నూనె కూడా మీకు వేస్ట్ అవ్వదు. ఓకేనమ్మా. ఇదిగో అంతే. ఫస్ట్ వాయ నూనె కాగిందా లేదా అన్న టెన్షన్లో ఉంటాం. రెండో వాయి కాడి నుంచి ఏమీ జడవక్కర్లేదు. అది అంతే. ఓకేనమ్మా, ఇంకా అయిపోవచ్చింది.
అమ్మ ఇదిగో డిమార్ట్లో కొనుక్కొచ్చింది కదా అక్క, ఇదిగో ఇది కోయించేసాను. మూకుడు అడ్డు వచ్చేస్తుంది, డిస్టర్బ్గా ఉండకూడదు. మీకైనా అవకాశం ఇలా తెచ్చుకున్నప్పుడు ఇలా కోయించుకోండి, పాడు చేయకండి. నచ్చలేదని పాడేయకండి అమ్మా. మరి దాన్ని మనం ఉపయోగించుకోవాలి కదా, నేను డబ్బులు పెట్టి కొనుక్కు తెచ్చుకుని. సాయి అంటే యూట్యూబ్ల మూలాన అన్నీ కొనుక్కుంటుంది అనుకోకండి, వంటగదులు అన్ని పనిముట్లే. ఇదిగో ఇలా తెచ్చింది, ఇది ఇలా పెట్టుకోవడానికి ఉపయోగపడుద్ది. ఇది కూడా అంతే. ఇదిగో ఇప్పుడు నేను మీకు తీస్తా చూపిస్తాను, ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు నేను ఇందులో గుళ్ళ వేయించడానికి తీసాను. ఇది వంటగదిలో మనకి మన యజమానులకు పనిముట్లు ఎలాగ అవసరమో అలా మనకు ఉండాలి మెటీరియల్. చూడాలి, మోటార్ సైకిళ్ళు, కారులో, టర్న్ స్కూళ్ళు, పట్టకర్రలు అయినా ఎలా దాచుకుంటారు, అలా వంటగదిలో మనం అట్ల కాడ కానించి అప్పడాల కర్ర వరకు ఒప్పుడుగా ఉండాలి, ఎత్తుక్కోకూడదు అప్పటికప్పుడు. అవి కూడా మనకి అందుబాటులో ఉండేలాగా పెట్టుకోవాలి, ఎక్కడెక్కడో పెట్టేసుకుని కంగారు పడిపోకూడదు, ఓకేనా. ఇదిగో పావు కిలో దొండకాయలే సింపుల్గా చూపిస్తాను మీకు. ఇదిగో ఇప్పుడు ఇది కొంచెం ఏగేకప్పుడు ఈ పచ్చిమిరకాయల కరివేపాకు కూడా వేసేసుకుందాం. దాంట్లో ఏం చేస్తాను ఇప్పుడు నేను, మీకు కొద్దిగా ఘాటు కావాలి, కమ్మదనం కావాలనుకుంటే కొద్దిగా జీరా పౌడర్, ఇదిగో అంతే, బాగుంటుంది ఫ్లేవర్ తింటుంటే, అంతే సింపుల్గా చాలా బాగుంటుంది అమ్మా. నాకు ఎప్పుడే ఉంటాయి గుళ్ళు, ఇందులో ఒక లుక్ బాగుంటుందని ఇందులో చెప్తున్నాను. నాకు పండుబాబు గురించి చట్నీకి వేపేస్తానమ్మా. 3 కేజీలు గుళ్ళు వేపేసి ఎండబెట్టేసుకుని పెట్టేసుకుంటాను డబ్బాలో. వేపలేదు కిరాణా పట్టీలో, అందుకని చక్కగా ఇదిగో ఇప్పుడు ఇదే కాడ ఎక్కడ ఉందనుకో అడ్డు వచ్చేస్తుంది నాకు, ఇది ఇలాగ వచ్చేసింది. ఇది కాదు పని అని మన ఎదురు కూడా బిల్డింగ్ కడుతున్నారు, ఆ మేస్త్రి గారిని కొంత కట్ చేసి బాబా అన్నాను. ఉంటాయి రాని పనిముట్లు ఏమి ఉండవు, అన్నీ ఉంటాయి. ఇదిగో అమ్మా ఇప్పుడు అదిగో ఇప్పుడు ఇదిగో మనకు అవతల నూనె కూడా డిస్టర్బ్ అవ్వదు. పచ్చిమిరపకాయ కరెక్ట్గా కోసుకోండి అమ్మ, పేలుతుంది. రెండేసి బద్దలు కాడ కోసుకోండి. ఒక్క నిమిషం అమ్మ, ఇది పొయ్యి కట్టేసుకుందాం, ఆ వేడి సరిపోద్ది.
మనం ఐరాన పడిపోక్కర్లేదు, ఉన్నంతలోనే సింపుల్గా లాగేయాలి పని. వంటగదిలో ఎవరు చేస్తారు మనకే, ఇంకొకరు ఎవరు రారు, మన పని మనకే. అమ్మా అయిపోయింది. అదిగో నాకు తాజా కరివేపాకు ఇష్టం, అలాగే దొరుకుతుంది ఇక్కడ. అదిగో ఈ పచ్చిమిరకాయలు మనం అన్నంలో కలుపుకోవచ్చు, పిల్లలు తినకపోతే మనం తింటాం. ఓకేనమ్మా, ఇదిగో పోసేసుకో అంతే. ఇది ఎలా ఉన్నప్పుడు ఇలాగ ఉండేది, ఇప్పుడు ఇదిగో సింపుల్గా ఏగిపోనీరా. నేను ఫుడ్ కలర్ కూడా ఇలా చూడండి, మా కారం కర్ణాటక కారం కదా, లైట్ కలర్లో వచ్చింది చూడు కలిపినట్టు. ఇదిగో ఓకేనమ్మా, చేయి కూడా పెట్టక్కర్లేదు, కలపక్కర్లేదు. ఇలాంటివి ఏమైనా ఉన్నాయనుకో, ఇలాగేముంది నోట్లో పెట్టేసుకుంటాం సింపుల్గా. ఇదిగో ఇప్పుడు ఇది ఎంతమందికి వస్తుంది? 10 మందికి పెట్టేయచ్చు మనం ఇది కరెక్ట్గా. అన్నీ కదా, అంత తీసుకోం కదమ్మా. అది పచ్చడనగా ఎప్పుడనగా కొద్ది కొద్దిగా వేసుకుంటాం. ఓకేనా మరి? నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. పొద్దునే తీస్తున్నాను వీడియో, కొద్ది పని ఉంది వెళ్ళాలి బయటికి, అందుకని రెడీ అయిపోయి ఈ సింపుల్ వీడియో మీకు చూపించేసి వెళ్దామని చెప్పి. ఓకేనమ్మా, మరి నచ్చితే ఇలా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా అందరూ కూడా నన్ను ఎంతో ఆదరిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.